ప్రకాశం జిల్లా దర్శి మండలం తూర్పు వీరాయపాలెం గ్రామంలో డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ బౌద్ధమత స్వీకరోత్సవం డెబ్బైవ వార్షికోత్సవం పురస్కరించుకుని ప్రత్యేక కార్యక్రమం నిర్వహింపబడింది. ఈ కార్యక్రమానికి స్కూల్ ఇంగ్లీష్ టీచర్ ఇట్లా వెంకటేశ్వర్లు అధ్యక్షత వహించారు. కార్యక్రమంలో బహుజన వేదిక రచయితల సంఘం జిల్లా నాయకుడు అట్లూరి రామారావు ముఖ్య ప్రసంగం చేశారు. ఆయన మాట్లాడుతూ బౌద్ధమతం నైతికత, సమానత మరియు సామాజిక న్యాయం వంటి విలువలను కలిగిన మతమని, డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఐదున్నర లక్షల మంది అనుచరులతో ఏర్పాటైన మహాసభలో భారతదేశం కుల ఆధారిత మతాల దుస్థితి నుంచి బయటకు రావాలని, సర్వకులాల సమ్మతి ఉన్న మానవ మతమే అవసరమని సూచించారు, గుర్తు చేశారు. నేను హిందువుగా పుట్టాను, కానీ హిందువుగా మరణించనని అంబేద్కర్ తన సంచలన ప్రకటనలో చెప్పి కులాల వెనుక మతాల దాగిన సమస్యలను ఎదుర్కోవాలని భారతదేశానికి స్ఫూర్తి ఇచ్చారని చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రామ యువకులు డోలు నాని, బోండాల కోటేశ్వరరావు, తోరుటి కృష్ణయ్య, కొటికల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.